హాయ్ అండి, welcome back to my channel Mister and Missus Andhra Tamil vlogs. వేడి వేడి అన్నంలో రెండు స్పూన్లు ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని కనుక తిన్నారంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. అదేనండి రొయ్యల పొడి. మీలో ఎంతమందికి రొయ్యల పొడి అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మా వారికి ఇష్టమని రొయ్యల పొడి అయితే చేశానండి. అలాగే మీకు కూడా ఏమైనా యూస్ఫుల్గా ఉంటుందేమోనని ఈ వీడియో అయితే మీకోసం షేర్ చేస్తున్నానండి. ఎవరైనా సరే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక్కడైతే నేను పావు కిలో రొయ్యలు అయితే తీసుకున్నానండి. ఈ రొయ్యల్ని ముందుగా అయితే చాట్లో వేసుకొని బాగా చెరిగేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఆ గిన్నెలో ఈ రొయ్యలన్నింటిని కూడా వేసుకొని బాగా పిసుకుతూ ఒక ఐదారు సార్లు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలండి. కడుగుతున్నప్పుడు గాలిస్తూ అయితే ఈ రొయ్యల్ని కడుగుకొని వాష్ చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చేయాలి. కొంతమంది ఏంటంటే ఈ రొయ్యల్ని కడగకుండానే డైరెక్ట్గా కడాయిలో వేసి వేయించి చెరిగేసి రొయ్యి పొట్టు కారం అయితే కొడతారండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ కారం తింటున్నప్పుడు ఈ రొయ్యల్లో ఇసుక అనేది ఉంటుంది కదా, అది పంట కింద తగిలి తినేదానికి అంత బాగోదు. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసుకున్నారంటే కారం చాలా అంటే చాలా బాగుంటుంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. రెండు ముద్దలు ఎక్స్ట్రానే తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ రొయ్యల్ని కడగడం వల్ల ఎంత డస్ట్ అనేది ఇందులో నుంచి వచ్చిందో. అదే కడగకుండా చేస్తే ఇదంతా కూడా మన కడుపులోకే వెళ్ళిపోతుందండి. సో అందుకే ఇలా క్లీన్ చేసుకొని కనుక చేసుకున్నారంటే కారపొడి చాలా బాగుంటుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా వాటర్లో క్లీన్ చేసి చేయడం వల్ల కారపొడి ఎక్కువ రోజు స్టోర్ ఉండదేమోనని. లేదండి, ఖచ్చితంగా స్టోర్ ఉంటుంది. అయితే నేను వీడియోలో చెప్పిన విధంగా కనుక చేసుకున్నారంటే ఖచ్చితంగా నెల రెండు నెలలు అయితే స్టోర్ చేసుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఐదారు సార్లు రొయ్యల్ని కడిగాక ఒక వెడల్పాటి ప్లేట్లో చాలా అంటే చాలా పల్చగా ఈ రొయ్యలన్నింటిని వేసేసి మంచిగా ఎండ కాస్తున్నప్పుడు, అంటే ఎండ బాగా ఉండాలండి, మిద్దె పైన పెట్టుకొని బాగా ఆరబెట్టేసుకున్నానండి. ఎండ మీకు ఎక్కువగా లేదు అన్నప్పుడు కనీసం ఒకటి రెండు రోజులు ఫ్యాన్ గాలి కింద పెట్టుకొని ఎండబెట్టుకున్నారంటే రొయ్యలు చక్కగా ఎండిపోతాయండి. వాటర్ అనేది ఒక్కరావు కూడా లేకుండా రొయ్యలు బాగా ఎండిపోతాయి. ఇక్కడ చూసారు కదా, నేను ఫుల్ డే ఎండబెట్టుకున్నానండి. మంచిగా రొయ్యలు అయితే ఎండిపోయాయి, అస్సలు తేమ అనేదే లేదండి. ఇలా ఎండిపోయిన ఈ రొయ్యల్ని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో వేసుకొని వేయించుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయకుండా వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేగుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇంట్లో నుంచి బయట వరకు వస్తుంది, చాలా బాగుంటుంది స్మెల్ అనేది. మంటని మీడియంలో పెట్టుకొని ఈ రొయ్యలను అయితే వేయించుకోవాలండి. నూనె ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. మీలో ఎంతమందికి ఈ ఎండు రొయ్యల కారపొడి అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా వారికి ఈ ఎండు రొయ్యల కారపొడి అంటే ఫేవరెట్ అండి. అందుకనే ఇంత ప్రాసెస్ ఉన్నా కూడా ఆయనకి ఇష్టం అని అయితే నేను చేశానండి.
ఇక మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందేమోనని ఇలా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా రొయ్యలను అయితే వేయించుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలి. మాడిపోవడం వల్ల ఏంటంటే కారపొడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడ చూసారు కదా, రొయ్యలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మన కారానికి తగినట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. మామూలుగా నాన్ వెజ్ కూరల్లో అయినా దేంట్లోకైనా కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసానండి. ఒక గుప్పెడు ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు అయితే వేసానండి. మనం ఎలాంటి కారపొడులు కొట్టుకుంటున్నా ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ కనుక యాడ్ చేసామంటే ఆ కారపొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడైతే ఒక గుప్పెడు శనగలను అయితే నేను ఇందులోకి యాడ్ చేస్తానండి. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అయితే వేయిస్తాను. ఇలా శనగలు యాడ్ చేయడం వల్ల రొయ్యల పొడి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు శనగలు వేసుకొని చేస్తారా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా పొడి చేసుకుంటున్నానండి. ముందుగానే నేను కారపొడి చేసి పెట్టుకుని ఉన్నాను, అందువల్ల మీకు మిక్సీ జారు అలా కనిపిస్తుంది. ఇందులో వేసుకున్న వీటిని బాగా మెత్తగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి, మన రుచికి తగ్గట్టుగా చూసుకొని అయితే వేసుకోవాలి, మరి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ కనుక మిక్సీ పట్టుకున్నామంటే మెత్తగా మెదిగిపోతుంది ఎండుమిర్చి అదంతా కూడాను. ఇప్పుడు ముందుగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే పట్టుకోవాలి. మీరు ఏ స్టైల్లో రొయ్యల పొడి చేస్తారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే చేస్తానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, రొయ్యలు కూడా బాగా మెదిగిపోయాయండి. మళ్ళీ ఉప్పు కూడా చూసుకుంటూ సరిపోయిందా లేదా అని చూసుకుంటూ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే నేను తెల్లగడ్డలు యాడ్ చేశానండి. మనం కారపొడిలోకి వేటిలోకైనా తెల్లగడ్డలు ఎక్కువగా కనుక వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పొట్టు తీయకుండా కనుక వేస్ట్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగానే వేస్తాను కారపొడులు వేటిలోకైనా కూడాను, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తెల్లగడ్డలు కూడా వేసుకొని ఒక రెండు సార్లు పల్సిస్తూ కనుక మిక్సీ పట్టుకున్నామంటే వీడియోలో చూస్తున్నారు కదా, పొడి చాలా మెత్తగా మెదుగుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కనుక మీరు ట్రై చేసుకున్నారంటే రొయ్యల పొడి ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. ఒక నెల నుంచి రెండు నెలల వరకు ఖచ్చితంగా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే లేదా బయట పెట్టుకున్నా సరే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా నా స్టైల్లో ఎండు రొయ్యల కారపొడి చాలా బాగుంటుంది. అది రొయ్యి పొట్టుతోటి.
ఇంకా పెద్ద రొయ్యలతోటి నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, అది కూడా త్వరలోనే ట్రై చేసి మీకైతే వీడియో రూపంలో అందిస్తానండి. ఇదేనండి రొయ్యి పొట్టు కారము. మా వారికి అయితే చాలా ఫేవరెట్ అండి. ఇలా పట్టుకున్న ఈ కారాన్ని బాగా చల్లారాక ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. ఏదైనా గాజు సీసాలో కానీ లేదా స్టీల్ డబ్బాలో కానీ. నేనైతే ప్రస్తుతానికి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నానండి. ఇంతేనండి, సింపుల్గా తయారైపోతుంది రొయ్యి పొట్టు కారపొడి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.